సోదరులు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి నూతన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడే కాంగ్రెస్ ప్రభుత్వానికి అభినందనలు. బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఇది ముందుగా బీఆర్ఎస్ పాలన ఒక నియంతృత్వ పాలనకు గుర్తుగా, కుటుంబ ఆధిపత్యానికి గుర్తుగా, ఒక అహంకారానికి గుర్తుగా తెలంగాణ ప్రజలు చూశారు. నియంతృత్వాన్ని ఓడించడానికి, కుటుంబ పాలనను గద్దెదించడానికి, అహంకారానికి చెక్ పెట్టడానికి తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకోవడం వల్లనే బీఆర్ఎస్ ఓడిపోయింది. అధికార పార్టీ తర్వాత ప్రతిపక్ష పార్టీని అందువల్ల ఆదరించడం జరిగింది. అధికార పార్టీ మీద ఉండబడే కోపం ప్రతిపక్ష పార్టీ కలిసి వచ్చింది. ఈ విషయాన్ని ముందు పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తున్నాను. అధికార పార్టీ అనబడుతున్న ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడ్డ కొనసాగిన తొమ్మిదేళ్ల పరిపాలన మీద స్పష్టంగా ఆయనలో పెరిగిన నియంతృత్వాన్ని చూశారు, కుటుంబ ఆధిపత్యాన్ని చూశారు, వాళ్ళలో పెరిగిన అహంకారాన్ని చూశారు. తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవం మీద దెబ్బతీస్తామంటే సహించరు. ఈ పరిస్థితిలో కేసీఆర్ పాలన ఓడించడానికి అదే దారితీసింది.
కేసీఆర్ పాలనలో ఏ అవలక్షణాలు అయితే పెరగడం వల్ల ప్రజలు జీర్ణించుకోలేకుండా కేసీఆర్ పాలనను గద్దెదించారు, ఆ అవలక్షణాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత సోదరులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఉండాలి. అందుకు అభయహస్తం మేనిఫెస్టోలో అభయహస్తం మేనిఫెస్టోలో కూడా సుపరిపాలన గురించి వాళ్ళు మొదటి అంశంలో చేర్చారు. చాప్టర్ వన్ అభయహస్తం మేనిఫెస్టో చాప్టర్ వన్ లోనే సుపరిపాలన అందిస్తామని చెప్పి, ఆ సుపరిపాలన అందించే విషయంలో మొదటి అంశాన్ని మనం చెప్పింది ఏంటంటే, ప్రస్తుతం టీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పి తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు పూర్తి స్థాయి ప్రజాస్వామిక పరిపాలన పరిపాలన అందిస్తామన్నారు. అంటే కేసీఆర్ పాలన నియంతృత్వాన్ని గుర్తుగా చూపెట్టారు. కాంగ్రెస్ వస్తే ప్రజాస్వామిక పరిపాలన అందిస్తామని చెప్పారు. అంటే ఇప్పుడు ఓడిపోయింది నియంతృత్వం అనే విషయాన్ని మర్చిపోకుండా, మీరు ఆ నియంతృత్వ లక్షణాలకు అలవర్చుకోకుండా మీరు మేనిఫెస్టో చాప్టర్ వన్ లో ఇచ్చిన దాని ప్రకారమే ప్రజాస్వామిక పరిపాలన అందించాలని మేము ముఖ్యమంత్రి సోదరులు రేవంత్ రెడ్డి గారిని గుర్తు చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ కేసీఆర్ గారు ప్రశ్నించిన వాళ్ళను శత్రువులుగా చూశారు, విమర్శించిన వాళ్ళను శత్రువులుగా చూశారు, నిలదీసిన వాళ్ళను శత్రువులుగా చూశారు. దానివల్ల ప్రశ్నించిన నన్ను జైల్లో పెట్టారు, నిలదీసిన రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టారు, కోదండరాం గారిని జైల్లో పెట్టారు, బండి సంజయ్ గారిని జైల్లో పెట్టారు. ప్రశ్నను జీర్ణించుకోని మనస్తత్వం కేసీఆర్ లో పెరగడం వల్లనే, ప్రజాస్వామిక స్ఫూర్తి కేసీఆర్ లో లేకపోవడం వల్లనే, ప్రశ్నించిన వాళ్ళను శత్రువులుగా చూడడం వల్లనే కేసీఆర్ మనల్ని అక్రమ కేసుల్లో పెట్టి జైల్లో పెట్టింది అనే విషయం మనం మర్చిపోం.
అదే సమయంలో ప్రస్తుత ముఖ్యమంత్రి ఉండబడే మీకు కూడా ప్రశ్నలు ఎదురవుతాయి, మీ మీద కూడా విమర్శలు వస్తాయి, మిమ్మల్ని కూడా నిలదీసే పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు ప్రశ్నలో ఉండబడే న్యాయాన్ని గుర్తించాలి కానీ ప్రశ్నించిన వాళ్ళను శత్రువుగా చూడదని, కేసీఆర్ ప్రశ్నించిన వాళ్ళను శత్రువుగా చూడడం వల్లనే చాలా మంది అక్రమ కేసుల్లో జైలు పాలు కావాల్సి వచ్చిందని, మీరు ప్రశ్నించిన వాళ్ళను శత్రువుగా చూడకుండా ప్రశ్నలు విమర్శలు సత్యాలు ఉంటే, వాస్తవాలు ఉంటే, నిజాలు ఉంటే వాటిని వాటికి పరిష్కార మార్గం చూపెట్టే విధంగానే మీ పరిపాలన కొనసాగాలని, అదే ప్రజాస్వామిక స్ఫూర్తికి ఆధారంగా నిలబడుతుందనేసి కూడా గుర్తు చేస్తున్నాను. రెండోది, కేసీఆర్ పాలన దొరల పాలన గుర్తుగా మేము భావించుకున్నాం. కేసీఆర్ పాలన దొరల పాలన గుర్తుగా భావించుకున్నాం. అది నూటికి నూరు శాతం వాస్తవమైన విషయం తేలిపోయింది. అందుకు ఆయన మంత్రివర్గమే సాక్ష్యం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు తెలంగాణ రాష్ట్రంలో తొంభై మూడు శాతం ఉంటే తొంభై మూడు శాతం ఉన్న తొంభై మూడు శాతం ఉండబడే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల సంఖ్య ఆరు మాత్రమే. కానీ ఏడు శాతం ఉండబడే అగ్రకులాలకు కేసీఆర్తో పన్నెండు మంది మంత్రులయ్యారు. అందులో రెండు సామాజిక వర్గాలకు సంబంధించిన వెలమారెడ్డి ఆధిపత్యమే పదకొండు. దీన్ని బట్టి తెలంగాణలో కేసీఆర్ పాలనలో సామాజిక న్యాయాన్ని పూర్తిగా విస్మరించాడని, తెలంగాణలో కేసీఆర్ పాలనలో సామాజిక న్యాయాన్ని పూర్తిగా విస్మరించాడని అట్టడుగు వర్గాల్లో అభిప్రాయం ఉన్నది. ఆ ఆవేదన ఉండడం వల్లనే కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా ఓటేయడం కూడా జరిగింది. మీరు సామాజిక న్యాయాన్ని పెద్దపీట వేస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఓట్లేశారు. సామాజిక న్యాయానికి విలువనిస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఓట్లేశారు. మీరు సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ప్రజలు మీ మీద పెట్టుకొని నమ్మకం పెట్టుకొని ఓట్లేసిన వాళ్ళకు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి కానీ వమ్ము చేసుకోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పటికీ మొదటి విడతగా మీరు విస్తరించిన క్యాబినెట్ లో కూడా మొదటి విడతగా మీరు విస్తరించిన క్యాబినెట్ లో కూడా ఏ కులానికి రెండు లేవు మంత్రివర్గంలో చోటు. ఏ సింగిల్ క్యాస్ట్ సామాజిక వర్గానికి ఇద్దరు మంత్రులు లేరు. కానీ ఇప్పటికే మీరు ముఖ్యమంత్రిగా ఉండి కూడా మరో ముగ్గురికి మీ సొంత సామాజిక వర్గానికి మంత్రివర్గంలో తీసుకొని నాలుగు పెంచగలిగారు నాలుగు పెంచగలిగారు. మీరు తీసుకున్న మంత్రివర్గంలో ఏ ఒక్క సామాజిక వర్గానికి ఇద్దరు మంత్రులు ఎందుకు లేరు? మీ సొంత సామాజిక వర్గానికి నలుగురు ఎందుకు వచ్చారో సమాజం గ్రహిస్తున్నది, చూస్తున్నది అనే విషయం మర్చిపో. అదే సమయంలో ఇప్పటికే టోటల్ మీ సొంత సామాజిక వర్గంతో పాటు మొత్తం అగ్ర కులాలకు పెద్దపీట వేశారు. టోటల్ గా మీ సొంత సామాజిక వర్గంతో పాటు అగ్ర కులాలకే పెద్దపీట వేశారు. అందుకు సాక్ష్యంగా ఎస్సీల జనాభా పద్దెనిమిది శాతం ఉన్నదని మీరు ఒప్పుకుంటున్నారు. వాళ్ళకి ఇద్దరికి మంత్రివర్గంలో చోటిచ్చారు. మాలా మాట్లాడి ఎస్టీల జనాభా పన్నెండు శాతం అని చెప్పి మీరు ఒప్పుకున్నారు. వాళ్ళకు ఒకరికి అవకాశం ఇచ్చారు. బీసీల జనాభా యాభై రెండు శాతం అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఇద్దరికి మాత్రమే అవకాశం ఇచ్చారు. యాభై శాతం జనాభా గల యాభై శాతం పైగా జనాభా గల బీసీలకు ఇద్దరికీ మంత్రివర్గంలో చోటిచ్చి ఎస్సీ ఎస్టీల జనాభా ముప్పై శాతం అని తెలిసి వాళ్ళకు ముగ్గురికి అవకాశం ఇచ్చింది. మరి ఏడు శాతం జనాభా గల వాళ్ళకు ఇప్పటికే ఏడుగురు వచ్చారు. నలుగురు రెడ్డి సామాజిక వర్గం, ఒక బ్రాహ్మణ, ఒక వెలమ, ఒక కమ్మ. ఏడు శాతం సంబంధించిన జనాభా ఉన్న అగ్రకులాలకు ఏడుగురు ఇచ్చి ఎనభై శాతం పైగా జనాభా గల ఎస్సీ ఎస్టీ బీసీలకు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఐదు మాత్రమే ఇవ్వడం అంటే ఇప్పటికే సామాజిక సమతుల్యత దెబ్బతిన్నదని కేసీఆర్ అడుగుజాడల్లోనే మీ క్యాబినెట్ విస్తరిస్తున్నారనే విషయం రుజువు అవుతున్నది.
కేసీఆర్ అడుగుజాడల్లోనే మీ పాలన ఉండబోతున్నదనే విషయం సాక్ష్యంగా రుజువు అవుతున్నది. అదే సమయంలో కారణాలు ఏమైనా అదే సమయంలో కారణాలు ఏమైనా ఈ ఎన్నికల్లో ముస్లిం సమాజం దాదాపు డెబ్బై ఎనభై శాతం పైగా కాంగ్రెస్ ను ఆదరించిందని చెప్పి సర్వేలన్నీ చెప్తున్నాయి. ముస్లిం సమాజం కాంగ్రెస్ ను ఆదరించిందని చెప్పి సర్వేలన్నీ చెప్తున్నాయి. అట్లాంటి ముస్లిం సామాజిక వర్గం నుంచి ఒక్కరిని కూడా ఇప్పటికి మంత్రివర్గంలో తీసుకోకపోవడం అనేది మీ పాలన మీద కాంగ్రెస్ రావాలని కోరిన అంశం మీద వారు న్యాయం జరిగినట్టు లేదు. ఎవరన్నా అంటారేమో ఎవరన్నా అంటారేమో కాంగ్రెస్ నుంచి ముస్లిం సామాజిక వర్గం నుంచి ఎవరు గెలవలేదని చెప్పి మంత్రివర్గంలో తీసుకోవడానికి గెలుపే అవసరం లేదని, ముందు మంత్రివర్గంలో తీసుకున్న తర్వాత శాసన మండలి నుంచి గెలిపించుకొని దాన్ని కొనసాగించే అవకాశం ఉన్నదని సాక్ష్యాలు రుజువు అవుతుంది. గతంలో ఉన్న ప్రభుత్వంలో మహమ్మద్ అలీ గారు శాసన మండలి నుంచి ఎన్నికైనారు. గతంలో కొంతమంది కాంగ్రెస్ తో టీఆర్ఎస్ పొత్తులు ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు కానప్పుడు కూడా నాయిని నరసింహారెడ్డి గారిని ఇంకోరిని ఇంకోరిని కేసీఆర్ గారు మంత్రివర్గంలో చేర్చినట్టుగా రాజశేఖర మంత్రులు చేర్చినట్టు రోజులు ఉన్నాయి. అందువల్ల డెబ్బై శాతం పైగా ముస్లిం సామాజిక వర్గం కాంగ్రెస్ నమ్ముకుని ఓటు చేసిన మొదటి మంత్రివర్గ విస్తరణలో వాళ్ళకు ఆదరణ లేకపోవడం అనేది న్యాయం కాదు అని చెప్పి నేను స్పష్టంగా గుర్తు చేస్తున్నాను. ఈ విషయంలో సోదరులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మా వైపు నుంచి రెండు విషయాలు చెప్తున్నాం. ప్రజాస్వామిక స్ఫూర్తికి అనుగుణంగా పరిపాలించినంత కాలం, సామాజిక న్యాయానికి పెద్దపీట వేసినంత కాలం మా వైపు నుంచి నైతిక మద్దతు ఎక్కువ ఉంటుంది. ప్రజాస్వామిక స్ఫూర్తికి అనుగుణంగా పరిపాలించినంత కాలం, సామాజిక న్యాయాన్ని గుర్తించినంత కాలం మా వైపు నుంచి ఖచ్చితంగా అండదండలు అందిస్తాం. కానీ ప్రజాస్వామ్య స్ఫూర్తి స్థానంలో నియంతృత్వ లక్షణాలు పెరుగుతాయి. సామాజిక న్యాయం అమలు చేయాల్సిన చోట సామాజిక న్యాయం విస్మరించి ఉన్నత వర్గాలకే పెద్దపీట వేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామిక స్ఫూర్తిని కాపాడడానికి, సామాజిక న్యాయాన్ని బతికించడానికి ఖచ్చితంగా మా వైపు నుంచి భవిష్యత్తులో ప్రశ్నలుంటాయి, విమర్శలు ఉంటాయి, నిరసనలు ఉంటాయి, ఉద్యమాలు కూడా ఉంటాయి. ప్రజాస్వామ్యం బతకాలి, సామాజిక న్యాయం జరగాలని చెప్పి మేము కొత్తగా మాట్లాడుతున్నది ఏం కాదు. నా చేతిలో ఉండబడే పుస్తకం తల్లి తెలంగాణ అనేది నేను రెండు వేల ఒకటిలోనే రాశాను, ఇరవై రెండేళ్ల క్రితం. ఇందులోనే చెప్పారు, వచ్చే తెలంగాణ అనేది ఎప్పుడు వచ్చినా తెలంగాణలో ప్రజాస్వామిక ప్రజాస్వామిక పాలన రావాలని, సామాజిక తెలంగాణ ఏర్పడాలని చెప్పి మేము చెప్పాము. తెలంగాణలో కేవలం వెలమరెడ్ల ఆధిపత్యాన్ని పెంచుకుంటూ పోయి అన్ని రంగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను అణగదొక్కాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా దొరల పాలనకు వ్యతిరేకంగా, పటేళ్ల పాలనకు వ్యతిరేకంగా మా పోరాటం ఎప్పటికీ కొనసాగిస్తామని చెప్పి నేను పేర్కొన్నాను. ఇప్పుడు చెప్తున్న మాట కాదు ఇది. తెలంగాణ రావాలని ఎంత కోరుకున్నామో ఆ తెలంగాణ ప్రజాస్వామిక తెలంగాణ ఉండాలని, ఉన్నత వర్గాల ఆధిపత్యం తగ్గి అన్ని వర్గాలకు న్యాయం జరగాలని చెప్పి రెండు దశాబ్దాల క్రితమే కోరుకున్న వాళ్ళం. మొన్నటి వరకు, నిన్నటి వరకు అదే అంశం మీద మేము ఉన్నాం, భవిష్యత్తులో కూడా అదే అంశం మీద ఉంటాం. అందువల్ల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాస్వామిక పరిపాలన కొనసాగించినంత కాలం, సామాజిక న్యాయం పెద్దపీట కాలం మా అండదండలు అందిస్తాం. కానీ ఈ రెండు విషయాలను పరిగణనలో తీసుకోకుండా అవలక్షణాలను పెంచుకుంటే, సామాజిక న్యాయాన్ని ధిక్కరిస్తే మాత్రం భవిష్యత్తులో మా ప్రశ్నలు, మా విమర్శలు ఎదుర్కోక తప్పదు. అదే సమయంలో మా నిరసనలు, మా ఉద్యమాలకు చూడక తప్పదు. ఆ పరిస్థితి రావద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ పరిస్థితి రావాలని మేము కోరుకోవట్లేదు, ఆ పరిస్థితి రావద్దని మేము కోరుకుంటున్నాం. అది రేవంత్ రెడ్డి గారి చేతిలోనే ఉన్నది. ఇకపోతే రెండు మూడు సూచనలు చేయదలుచుకున్నాం ప్రభుత్వాన్ని. మొదటిది, రెండు మూడు సూచనలు చేయదలుచుకున్నాం. మొదటిది, ముందుగా.